కులాలు వారి ప్రేమకు అడ్డురాలేదు. పెద్దలు పెద్ద మనసుతో వారి ప్రేమను అంగీకరించారు. మూడు నెలల్లో పెళ్లి చేసేందుకు ఇరు కుటుంబాలు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ ప్రేమ జంట సంతోషంగా బంధువుల ఇంట్లో జరిగే పెళ్లికి వెళ్లారు. తిరిగి వస్తూ రోడ్డు ప్రమాదం రూపంలో వరుడు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. వధువు తీవ్ర గాయాలతో చావు నుంచి తప్పించుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈ విషాద ఘటన బుధవారం హైదరాబాద్లో చోటు చేసుకుంది. షామీర్పేట ఎస్ఐ మునీందర్ బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కంటోన్మెంట్ ఈస్ట్ మారేడుపల్లికి చెందిన జగలింగంప అలియాస్ విక్కీ బీకాం చదువుతూనే కుటుంబ పోషణ కోసం వైఫై కనెక్షన్లు మార్చే ఉద్యోగం చేస్తున్నాడు. వైఫై కనెక్షన్లు అమర్చే ఉద్యోగం చేస్తున్నాడు. ఈ క్రమంలో కంటోన్మెంట్లోని పికెట్ కాలనీకి చెందిన శేషగిరి వైష్ణవి అనే యువతితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరి కులాలు వేరైనా ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించుకున్నారు. మరో మూడు నెలల్లో పెళ్లి చేసుకునేందుకు ఇరు కుటుంబాల పెద్దలు అంగీకరించారు. బంధువుల పెళ్లికి హాజరయ్యేందుకు ప్రేమికులు ద్విచక్ర వాహనంపై సిద్దిపేటకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో శామీర్పేటలోని రాజీవ్ రహదారి మీదుగా వస్తుండగా ఆరెంజ్ బొలో దర్గా చౌరస్తా వద్దకు రాగానే వెనక నుంచి వచ్చిన ఓ పాల ట్యాంకర్ వీరి బైకును బలంగా ఢీకొట్టింది. దాంతో విక్కీ అక్కడికక్కడే మృతి చెందాడు. తీవ్ర గాయాల పాలైన యువతిని స్థానికుల ఆసుపత్రికి తరలించారు. ఆమె ప్రాణాపాయం నుంచి బయటపడింది. కొద్ది దూరం వెళ్లాక వ్యాన్ డ్రైవర్ను స్థానికులు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. డ్రైవర్ మద్యం మత్తులో అతివేగంగా ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టినట్లు గుర్తించారు.